నమస్కారం. కడప జిల్లా అన్నమయ్య జిల్లా ఎస్పీ సార్కి నమస్కారాలు సార్. మాకు ఇంటి ప్రాబ్లమ్స్ ఉన్నింది. డాక్యుమెంట్ కొత్త డాక్యుమెంట్ తయారు చేసి నసీబ్ జాన్ అని ఆమె వేసి నా కోర్టు లాగింది. కోర్టులో కూడా మాకు మూడు మాటలు తీర్పు వచ్చేసింది. అప్పీల్ లాస్ట్ జడ్జిమెంట్ కూడా వచ్చింది సార్. అయినా వాడు దొంగ రిజిస్టర్ చేసుకొని వచ్చినారని చెప్పి రిజిస్టర్ ఆఫీస్ వాళ్ళు కూడా సీల్ చేసి ఇది మోసపూరితంగా రిజిస్టర్ అని ఇచ్చినారు. అయినా అన్ని ఎవిడెన్స్లు ఉన్నా కోర్టు తీర్పు ఇచ్చినా అది కరెక్ట్ కాదు, ఇదే కరెక్ట్ అని మనము సిఎస్ఆర్కి పోయి కలిసినాం సార్. రెండు మూడు సార్లు నాలుగు సార్లు కలిసిన లాస్ట్ సార్ ఎందుకు మీరు ఇన్ని ఎవిడెన్స్లు ఉన్నా కట్టడం లేదంటే నేను కట్టను అన్నాడు సార్. కట్టను ఏం చేసుకుని చేసుకోమన్నారు. మళ్ళీ ఎస్పీ సార్ కలిసినాము. ఎస్పీ సార్ డిఎస్పీ సార్కి డిస్పాచ్ చేసినారు. డిఎస్పీ సార్ కూడా మనకేమీ సంప్రదించలేదు. మళ్ళా సిఎస్ఆర్ దగ్గరికి పోయినాము. మళ్ళా సిఎస్ఆర్ అదే మాట అన్నాడు. మళ్ళా ఎస్పీ సార్కి మన పద్నాలుగు తేదీ పెడితే ఈ నెల ఆ మేడం ఏం చెప్పింది, బాలకృష్ణ సార్ డిస్పాచ్ చేసినాము, మీరు వద్దులే పోయి బాలకృష్ణ సార్తో కనపడండి అని చెప్పినారు. బాలకృష్ణ సార్తో పోయి కనపడినాం సార్. బాలకృష్ణ సార్ ఎవిడెన్స్లు అన్నీ ఉన్నాయి, ఖచ్చితంగా కేసు కడతాం భాష, నేను సీఏతో మాట్లాడి సార్తో అన్నాడు. అంటానే ఉన్నాడు సార్. పద్నాలుగో తేదీ నేను చిన్నప్పటి నుంచి ఇప్పటికి పదహైదు రోజులు, రేపు మళ్ళా సోమవారానికి మూడు సోమవారాలు అవుతాయి. ఇంతవరకు సార్ ఏమో కడతానంటున్నాడే కానీ కట్టడం లే. వీళ్ళకు రాజకీయంగా ఏదైనా ఒత్తిళ్ళు ఉన్నాయో లేకుంటే ఫార్మాలిటీస్ ఏమైనా తీసుకొని నాకు తిప్పుతున్నారు, లేకుంటే ఇంకా ఏదో ఏదో జరుగుతాను సార్. నేను కూడా టీడీపీని, ఆయన కూడా మా ఆపోజిట్ టీడీపీని, అయినా నలభై మూడు ఏళ్ళ నుంచి అదే పార్టీలో ఉండా. నేను కాండ వేసుకొని పోయినా మాట్లాడమని, మళ్ళీ కారు ఎత్తుకుపోయినా కూడా అది పార్టీ ఆఫీస్ బండి అయినా కూడా బయట పెట్టమన్నారు కానిస్టేబుల్. సరేలే సార్, ఏదో మాకు తెలియక వచ్చినాము అని చెప్పినాము. మాకు నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. డీజీపీ సార్ కూడా పెట్టినాము సార్ మేము ఆన్లైన్లో, మీకు కూడా పెట్టినాము. మేడంకు ఫోన్ చేసినా, మేడం ఇట్లా నాకు ఇబ్బంది పెడుతున్నారు మేడం అంటే, మీరు మళ్ళీ కలిసండి పోయి, కాకపోతే సోమవారం మళ్ళీ సార్కి అర్జీ పెట్టుకోండి అని చెప్పినారు. నిన్న సాయంత్రం సార్ నాలుగు గంటల నాకు అక్కడే ఉన్నాము. పది నిమిషాలు పది నిమిషాలు నాకు డెబ్బై ఏళ్ళు వయసు సార్, నేను కూర్చోలేక నిలబడలేక చాలా ఇబ్బంది పడేసిన. లోపల కూర్చుంటే లేదు బయట కూర్చోమన్నారు. బయట కూర్చునే దానికి నాకు వసతి లేక నేను వచ్చేసినాను సార్. దయచేసి దీన్ని ఎఫ్ఐఆర్ కట్టేట్టుగా బుక్ చేయమని చెప్పి మీరు సహాయం చేయండి సార్, నాకు కోరుకుంటున్నాను.